Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి మామిడి తాండ్రండి. ఎండతో పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకునే మామిడి తాండ్రండి. ఈ మామిడి తాండ్ర అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముందుగా మామిడి పళ్ళను తీసుకొని వాటర్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలాగా గుజ్జు మొత్తం కూడా తీసుకోవాలండి. బాగా పండిన మామిడి పళ్ళు అయితే మనకి గుజ్జు అనేది బాగా వస్తుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందామండి. ఎందుకంటే ఇందులోని కొంచెం పీచ్ అనేది ఉంటుంది కాబట్టి అది మొత్తం కూడా ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా మామిడి గుజ్జు అంతా కూడా ఫిల్టర్ చేయడం వల్ల మనకి ఈ పీచ్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసిన మామిడి గుజ్జుని స్టవ్ పైన పెట్టుకుందామండి. ఇలాగా అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. ఈ గుజ్జు అనేది చిక్కగా ఉడికించుకోవాలి. బాగా చిక్కపడిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, మనకి ఇలా చిక్కపడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకుందాం. బెల్లం అనేది ఒక కప్పు వరకు వేస్తున్నానండి. బెల్లం అనేది మామిడి పళ్ళ స్వీట్ని బట్టి చూసి వేసుకోవడమేనండి. నేనైతే ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కరిగే వరకు ఇలాగ తిప్పుకుంటూ ఉండాలండి. ఈ బెల్లం మొత్తం కరిగి మామిడి పళ్ళ గుజ్జంతా కూడా దగ్గరికి చిక్కగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలండి. మనం ఇలా ఉడుకుతున్నప్పుడే మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదండి, ఇలాగ మొత్తం కూడా దగ్గరికి అయిపోవాలి. ఇది మనకి రెడీ అయ్యిందో లేదో తెలియాలంటే ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఈ మామిడి పళ్ళ గుజ్జుని ఆ ప్లేట్ పైన వేసి చూసుకోవాలండి. చూసారు కదండి, మనకి ఇలాగా మామిడి పళ్ళ గుజ్జు వేయగానే మనకి ఎటు కూడా స్ప్రెడ్ అవ్వకుండా అలా కదలకుండా ఉండాలండి. చూసారు కదండి, ఇలా ఉంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. స్టవ్ కట్టేసుకుని ప్లేట్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఈ మామిడి పళ్ళ గుజ్జును వేసేసుకుందాం. ఇలాగా రెండు ప్లేట్లో కూడా సర్ది పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్లేట్లను రెండింటిని కూడా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టేసుకోవడమేనండి. మనకి ఎండతో పని ఉండదండి. ఇలాగా ఫ్యాన్ దగ్గర వన్ డే వరకు అలా వదిలేసామనుకోండి, చాలా ఈజీగా మనకి మామిడి తాండ్ర అనేది వచ్చేస్తుందండి. చూసారు కదండి, వన్ డే తర్వాత తీస్తే మనకి మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మామిడి తాండ్రని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఈ మామిడి తాండ్ర అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి. అంతేనండి, మనకి ఈ మామిడి పళ్ళ తాండ్ర అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.